దీనికైతే నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మాకైతే రావు, మా అత్తయ్య వాళ్ళకైతే వస్తాయి. మాకు ఇంకా రేషన్ కార్డు రాలేదనమాట. సో ఇదైతే రేషన్ బియ్యము. ఇదైతే కొంచెం మెత్తగా ఉంటుంది. నార్మల్ రైస్ అయితే తొందరగా ఉడకదు, ఇదైతే తొందరగా ఉడికిపోతుంది. సో నేను దీంట్లో అసలు ఏం వేసుకోలేదు, ఓన్లీ రైస్ వాటర్ వేసుకున్నా. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇవైతే నెయ్యి వేసి వేయించేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. మాకు రుబ్బడానికి రోల్ లేదు, మిక్సీ ఉంది కానీ ఇంత కొంచెం పల్లీలను అయితే మిక్సీ పట్టలేము కాబట్టి నేను గ్లాస్లో వేసి దంచేసుకున్నాను అనమాట. ఇంత కొంచెం అయితే బెల్లం తీసుకున్నాను. దీన్ని ఆల్రెడీ ఏమంటారు దాన్ని, చిన్న చిన్న ఏమంటారు దాన్ని, కోరుకున్నాను అనమాట దీన్ని. ఆల్మోస్ట్ ఇదైతే దగ్గర పడిపోయింది. ఇది ఎందుకు రెడ్ కలర్లో ఉందంటే ఇది బెల్లం తీసిన అనమాట దీంతో, ఈ స్పూన్ తోటి, అందుకని రైస్ కొద్దిగా రెడ్గా అయింది. సో ఇదైతే దగ్గరకు వచ్చేసింది. దీంట్లోకి అయితే నేను బెల్లం సరిపడా వేసుకుంటున్నాను అనమాట. ఇది మెల్ట్ అయిపోయింది, చాలాసేపు అయింది కట్ చేసి, సో అందుకని మెల్ట్ అయిపోయింది. సో ఇంత కొంచెం అయితే బెల్లం వేసుకుంటున్నా. ఈ బెల్లం వేసాను కదా, ఇదైతే కరిగిపోయింది అనమాట. నేను కొంచెం ఎక్కువ స్వీటే తింటా, సో అందుకనే నేను కొంచెం ఎక్కువ స్వీటే యాడ్ చేసుకున్నాను అనమాట. నాకు ఎప్పుడు అన్నం తినాలనిపించకపోయినా ఇది కానీ లేదంటే చపాతీ కానీ చేసుకుంటా అనమాట. ఇప్పుడైతే నేను పరమాన్నం అయితే చేసుకుంటున్నా. బెల్లం అయితే కరిగిపోయింది. దీంట్లో నేను ఇలాచి ఇంకా పల్లీలు వేసుకొని దంచుకున్నాను అనమాట. రావట్లేదు, ఇంకా ఫోన్ పట్టుకోవాలి కాబట్టి దానికి వేసి కొడితే మాత్రం వచ్చింది. దీంట్లో అయితే నేను ఇప్పుడు పల్లీలు వేసుకున్నా. వేయించేసి పెట్టుకున్నా అండి, పచ్చి అయితే కాదు. ఆల్రెడీ ఇంట్లో పాలు ఉన్నాయి, సో ఇప్పుడైతే నేను పాలు వేసుకుంటున్నా. మా ఇంట్లో నేను ఇది ఒక్కదాన్నే తింటా, మా ఆయనకు కూడా ఇష్టం ఉండదు, నాకు ఒక్కదానికే ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా మా ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే మా మమ్మీని ఇదే చేయమని అడిగేదాన్ని. సో చూడండి కలర్ చేంజ్ అయిపోయింది.
ఇదైతే ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి అయితే మనం ఇలాగే ఉంచేయాలి. చూసారు కదా, ఇదైతే బాగా దగ్గరకు వచ్చేసింది అనమాట. దీంట్లోకి అయితే నేను ఒక 1 స్పూన్ అయితే గీ వేసుకుంటున్నా. అదేనండి నెయ్యి. ఏ భాషలో చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, 2-3 లాంగ్వేజ్లు ఉన్నాయి కదా దీనికి కూడా. సో నెయ్యి వేసుకుంటున్నా. ప్యూర్ అండి, మాకు తెలిసిన వాళ్ళు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు ఆంధ్ర నుంచి. దీంట్లోకి అంటే ఏదో ఫెస్టివల్ ఉంటుంది, దీంతోటే చేస్తారు పరవన్నమే. దాంట్లోకి పప్పు ఉడకబెట్టి చేస్తారు, కందిపప్పు ఉడకబెట్టి భలే ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అయితే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ అయితే వేసేసుకున్నా నేను. క్రేజీ అంటే క్రేజీగా కనిపిస్తుంది నిజంగా. ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే నా తర్వాతనే. నాకు అసలు వంటలు చేయడం కూడా రాదు పెళ్ళైన కొత్తలా, మెల్లిమెల్లిగా నేర్చేసుకున్నా అక్కడ ఇక్కడ ఉండి. సో ఇదైతే అయిపోయింది. నేను ఇప్పుడే టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. మస్తు కాలిపోతుంది చూడండి, పొగలు కనిపిస్తున్నాయో లేదో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయండి. ఇదేం అసలు హెల్త్ ఖరాబ్ చేసేది కాదు, ఇదైపోయేది కాదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒకటి సేమియా ఒకటి నేను చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటా. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంది. నేను ఒక్కదాన్నే కాబట్టి తినేది, అలానే ముంచుకొని అలానే తింటున్నా. సో ఈ వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.